తండ్రి, మరి రవి గారిని వారి మిస్సెస్ రాకడ కుమార్ని జ్ఞాపకం చేసుకోండి. ఫస్ట్ టైం దేవుడి సన్నిధిలో సేవ చేస్తున్న వారికి ఆహారం పెట్టాలి అనుకుని ఈరోజు సన్నిధిలో సంతోషంగా ఆ సందర్భాన్ని బట్టి పాల్గొంటూ ఉండగా వారి జీవితాలు నూరేళ్ళ పాటు ఆశీర్వదించి, వారి బంధాన్ని పటిష్టంగా ఉంచి, కుటుంబం అంతా దేవుడి సేవలో వాడబడి తరుణం దయచేసి అన్ని విషయాల వరకు జయాన్ని కలిగ చేయమని యేసు క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్. Fan fan.
Ravi గారి కేకలు ఎత్తుండగా మరి ఇప్పుడు ఏం పడాలి? రైట్. తండ్రి, కుమార్, పరిశుద్ధ నామ.
అయిపోయిందండి. వేసే వేసే ఫ్యాన్ వేసే.
రైట్ రైట్ కేక్ కూడా కట్ చేపిద్దాం. తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, మీ నామంలో ఈ కేక్ ఎలా తీపిగా ఉంటుందో వారి జీవితాలు అంత తీపిగా నడిపించి ఇటువంటి ఏర్పాటు నూరేళ్ళు జరుగును గాక.
Amen.
తండ్రి, కుమార్, పరిశుద్ధ happy
Happy birthday to you.
దేవుడు దీవించును గాక, దేవుడు దీవించును గాక, రాకడ కుమారుని దీవించును గాక, రవికుమారుని దీవించును గాక, దేవుడు ఆశీర్వదించును గాక.
Amen. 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 Amen.
ఆపలేకూడదు. రైట్. దేవుడికే మహిమ కలుగును గాక. దయచేసి కూర్చో రవి గారు.